రెండు వేల పంతొమ్మిదో తారీఖున చనిపోయినటువంటి మీ తండ్రి గారు జైఎస్ వివేక గారు అప్పటి నుంచి ఇన్ని మనసులో ఉంచుకున్నటువంటి మీరు ఒకవైపు కోర్టులో కొట్లాడుతున్నారు కోర్టు ఫైట్ చేస్తూనే ఉన్నారు ఇప్పుడు ఇంత ప్రజెంటేషన్ అది కూడా ఏపీలో త్వరలో ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఇంత ప్రజెంటేషన్ కావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది కేవలం ఇదంతా కూడా రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నారని మేమే వస్తున్నటువంటి ప్రధాన అభియోగం ఇంకేమంటారు గుడ్ క్వశ్చన్ వైఎస్ రెడ్డి గారు అతి దారుణంగా క్రూరంగా హత్య చేయబడి ఐదు సంవత్సరాలు అయ్యింది నేను చిన్నప్పుడు కడపలో పెరగకపోయినా కానీ హాలిడేస్కి వచ్చినప్పుడు అంతా ఎప్పుడు ఇక్కడ కూలీలు జరిగినాయి అక్కడ కూలీలు జరిగినాయి అని వినేదాన్ని నాకు నచ్చేది కాదు కొంతకాలానికి అది తగ్గిపోయింది వివేకానందరెడ్డి గారిని ఇట్లా చంపినాక ఇట్లా హత్య చేసినాక మళ్ళీ అట్లా పోతున్న మన జిల్లా మన ప్రదేశం అట్లా ఉండకూడదు అని ఎవరు చేశారు అని కనుక్కునేదానికి మొదలుపెట్టిన ప్రయాణం ఇది నాకు అప్పుడు ఎవరు చేశారని అస్సలు ఐడియా లేదు మొదలుపెట్టినప్పుడు నా నమ్మకం ప్రకారం ఇట్లాంటివి మళ్ళీ జరగకూడదంటే హత్య చేసిన వాళ్ళకి హత్య చేయించిన వాళ్ళకి మోర్ ఇంపార్టెంట్ హత్య చేయించిన వాళ్ళకి శిక్ష పడితే తప్ప ఈ హత్యలు కూనీలు మానవు ఆగవు ఈ ప్రయత్నంలో కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ లాయర్ల చుట్టూ ఐదు సంవత్సరాలుగా తిరుగుతున్నాను ఎక్కడికక్కడ నాకు అడ్డంకాలు వస్తున్నాయి నేను ఒక ఇండివిజువల్ సామాన్య మనిషిని నాకు ఏ పదవి లేదు నేను ఒక సామాన్య మనుషులు ఇలాగే మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను ఎక్సెప్ట్ నేను రెడ్డి గారి కూతుర్ని కానీ ఎప్పుడైతే తెలుసు ఇది ఎందుకు ముందుకు సాగట్లేదు ఇది ఐదు సంవత్సరాల్లో కనీసం వీళ్ళ వీళ్ళు చేశారు అని వీళ్ళకి శిక్ష పడి ఉంటే ఇదంతా నేను చేసినేదాన్ని కాదు కదా చేయించిన వాళ్ళని బాగా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది ఈరోజు ఇది నాకు జరిగింది ఇట్లాంటివి చాలామందికి జరుగుతున్నాయి జరిగినాయి జరగబోతాయి ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే చేసి చేయించిన వాళ్ళకి శిక్ష పడితే కానీ కాదు ఈ ఫైట్ నేనే చేయలేకుంటే దేవుడు నాకు చాలా గిఫ్ట్స్ ఇచ్చాడు ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడేసి ఇంటెలిజెన్స్ ఇచ్చాడు లేకపోతే కోర్ట్స్కి వెళ్ళి స్తోమత ఇచ్చాడు చాలా రకాలుగా నాకు సహాయం చేశారు ఇప్పుడు అన్నీ ఉన్నదాన్ని నేనే చేయలేకపోతే ఇంకొకరు ఎట్లా ఫైట్ చేస్తారు నేనే ఇఫ్ ఐ గివ్ అప్ హౌ విల్ ది ఆర్డినరీ పర్సన్ హ్యావ్ ఎనీ ఫెయిత్ ఇన్ ది సిస్టమ్ ఐ నీడ్ టు రెస్టోర్ ద ఫెయిత్ ఇన్ ది సిస్టమ్ ఐ స్టిల్ బిలీవ్ ఇన్ ద సిస్టమ్ విచ్ ఇస్ వా ఐఎమ్ ఫైటింగ్ ద జ్యుడిషియల్ బ్యాటిల్ హియర్ అది చేస్తుండగా నాకు అర్థమైంది అంటే ఇట్లాంటి చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు పాలిటిక్స్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటే నాలాగా బాధపడుతున్న వాళ్ళు బాధపడుతూనే ఉంటారు వీళ్ళు నాకు జస్టిస్ రావాలంటే ఈ పవర్ అన్నది హంతకులకు ఉండకుంటేనే జస్టిస్ వస్తుంది అన్న డిసిషన్కి వచ్చిన అట్లా చేయాలంటే కదా ఎట్లా ఏం చేయాలి నాకు అంత తోచలేదు సో ఐఎమ్ కమింగ్ టు ద పీపుల్ టు గివ్ మీ జస్టిస్ దిస్ జస్టిస్ ఇస్ జస్ట్ నాట్ ఫర్ మీ ఇది మన అందరికీ మన ఎవరైతే ఇట్లా నాలాగా నలిగిపోతున్నారో వాళ్ళ అందరి కోసం వాళ్ళకి ధైర్యం ఇచ్చేదానికి టు బిలీవ్ దట్ ఇఫ్ యు ఫైట్ ఫార్ జస్టిస్ యూ విల్ గెట్ ఇట్ దట్ ఈస్ మై గోల్ ఆ ఆధ్యంగానే ఇప్పుడు ఎలక్షన్స్ ముందర బయట వచ్చేది ఎందుకంటే బయటకు వచ్చింది ఎందుకంటే హత్య చేసిన వాళ్ళు చట్టసభల్లో ఉండకూడదు చట్టసభల్లో ఉండి పోలీసును కంట్రోల్ చేసుకుంటూ సిస్టమ్స్ని కంట్రోల్ చేసుకుంటూ తప్పించుకుంటూ ఉంటే దర్ ఇస్ నో హోప్ ఫర్ పీపుల్ లైక్ అస్ మైఎం మేడం ఈ కేసు కోర్టు పరిధిలో ఉంది సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేకుండా కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణ జరుపుతూ ఉంది చాలా మంది అరెస్ట్ చేశారు జైల్లో పెట్టారు కొందరు బెయిల్ పడి ఉన్నారు కానీ ఎన్నికల సమయంలోనే మీరు ప్రజల ముందుకు వస్తారు హత్యపైన పోరాటం చేశారు మాట్లాడుతున్నారు ఇది కేవలం కొన్ని పార్టీల రాజకీయ ఎజెండాలో భాగంగానే మీరు మాట్లాడుతున్నారు అనేక ఆరోపణలు ఉన్నాయి చాలా మందికి అలానే అనిపిస్తుంది దీనికి ఏం చెప్తారు ఐ థింక్ మీరు అడిగింది సేమ్ క్వశ్చన్ అనుకుంటా కొంచెం అదే క్వశ్చన్ అడుగుతున్నారు దర్యాప్తు దర్యాప్తు చేసింది కోర్టు ఇంకా చేర్చలేదు కదా సిబిఐ దర్యాప్తు చేసింది సిబిఐ దర్యాప్తు ప్రకారం వీళ్ళు వీళ్ళు అని అక్యూస్డ్గా పెట్టింది ఎన్ని కేసులు ఉన్నాయి మన కోర్టు సిస్టమ్స్లో మూలన పడి సంవత్సరాల తరబడి దశాబ్దాలు తరబడి వాళ్ళకి కన్విక్షన్ రాదు కోర్టులో కేసు నేను కంప్లీట్ చేయనివ్వండి నేను కంప్లీట్ చేశాక నెక్స్ట్ క్వశ్చన్ అడగండి కోర్ట్ సిస్టమ్స్ టేక్ టైమ్ కోర్టులలో టైం పడుతుంది కోర్టులలో కన్విక్షన్ వస్తే మళ్ళీ ఇంకొక కోర్టుకు వెళ్తారు మళ్ళీ ఇంకొక కోర్టుకు వెళ్తారు పవర్ ఉన్నంత వరకు దే హార్ ద ఎబిలిటీ టు డూ దట్ ఆ పవర్ కన్నా కొంచెం తగ్గితే అట్లీస్ట్ దస్ లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఓకే ఎస్ ఎందుకు ఇప్పుడు వస్తున్నాను నాకు రాజకీయ ఇంట్రెస్ట్ లేదు నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను కానీ ఈ అనివార్య పరిస్థితుల్లో నేను రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాను అగైన్ నేను కంటెస్ట్ చేయట్లేదు నాకు ఇంట్రెస్ట్ లేదు అవినాష్ రెడ్డి గారు ఓడిపోవాలి దట్ ఈస్ మై గోల్ ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్పకుంటే ఎవరికి అర్థమవుతుంది ఏం జరిగిందని నేను నా లోపల కుమిలిపోతుంటాను ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ఏంటి నా ఏం అనుభవిస్తున్నానో నా నా ఎక్స్పీరియన్స్ బయటకు చెప్తే ప్రజలకు అర్థమవుతుంది నేనేం అనుభవిస్తున్నాను అన్నది అది విని ప్రజలు నేను చెప్పింది నమ్మితే నేను చెప్పింది దాన్ని గ్రహించి వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి నేను నేను పోయి వాళ్ళ కోసం ఓటు వేయలేను ప్రజల ఓటు ప్రజలది ఎవరి ఓటు వాళ్ళది కానీ నిజం తెలపాల్సిన బాధ్యత నాకుంది ఇంకొకటి తప్పు జరిగింటే అది తప్పు అని చెప్పకుండా ఉండడం కూడా తప్పే దెన్ యూఆర్ ఎండోర్సింగ్ ద క్రైమ్ సో నాకు తెలిసిన నిజం నేను నాలోనే పెట్టుకుంటే అది కూడా తప్పు అనిపించింది మీరు నమ్మితే నమ్మండి నమ్మకపోతే నమ్మకండి నేను చెప్పింది నేను చెప్తున్నాను ఇదే సిబిఐ దస్తగిరి అత చేశానంటూ కూడా అతను నిందితుల్లో చేర్చింది అతని బెయిల్ విషయంలో కానీ అతని విషయంలో కానీ మీరు అతనికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఎక్కడ కూడా కోర్టులో ఎందుకు మీరు ఎదురు చెప్పలేదు బట్ ఈస్ అ రాంగ్ అలిగేషన్ దస్తగిరి ఫోర్ ఆయనని అప్రూవర్ చేయడం నాకు సంబంధం లేదు బట్ ఈస్ బిట్వీన్ ద సిబిఐ ది అక్యూస్డ్ అండ్ ది కోర్ట్ వాళ్ళకి సంబంధించింది నా దృష్టిలో నా దృష్టిలో యుడ్ నాట్ షూట్ ఎ మెసెంజర్ అంటే మనకి తప్పు జరిగింది ఓకే యూ హ్యావ్ క్రిమినల్ డూయింగ్ ఇట్ సేమ్ మొన్న చెప్పిన ఎగ్జాంపుల్లే కొందరు రౌడీలు వచ్చి ఒక షాప్లో గొడవ చేశారనుకోండి ఆ రౌడీలు వెనకాల ఉండే మనిషిని వదిలేస్తారా రౌడీలను పట్టుకున్నంత మాత్రాన నువ్వు వీళ్ళని వదిలేస్తే వీళ్ళని మాత్రం పట్టుకొని వాళ్ళని వదిలేస్తే వీళ్ళని ఆటోమేటిక్గా బయటకు తీసుకొని వారా రేపు పట్టుబట్ట రౌడీ అయినప్పుడు మంది పేర్లు చెప్పొచ్చు పోలీస్ విచారణలో ఖచ్చితంగా అతను చెప్పి నమ్ముతాం రౌడీలు చెప్పింది అగైన్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఆ రౌడీ చెప్పాడో ఇక్కడ ఏ ఫోర్ చెప్పాడో అదే ఇన్ఫర్మేషన్ సాక్షలతో సహా సిబిఐ ఎవిడెన్స్ పెట్టింది మీ ముందర మీరు చూడలేదా అది దస్తగిరి ఏమైతే చెప్పాడో అదే ఇన్ఫర్మేషన్ మనకి గూగుల్ టేకౌట్స్లో కానీ కనిపించట్లేదా అదే ఇన్ఫర్మేషన్ మనకు ఐపీడిఆర్ డేటాలో కనిపించట్లేదా ఒకరు చెప్తే నమ్మాల్సిన అవసరం లేదు కానీ ఆ చెప్పిన మనిషి ఇంకో సైంటిఫిక్ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇది ఎవరు చెప్పిండేది కాదు సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఉంటే అదే దానికి మ్యాచ్ అవుతూ ఎట్లా నమ్మకుండా ఉంటారండి నేనే నమ్మలేదు ఇది మొదట్లో మేడం ఇలా చెప్పినా కరెక్టే కానీ ఒకవైపు జుడిషియరీ ఎంక్వైరీ కొనసాగుతుంది జుడిషియరీలో సుప్రీంకోర్టులోను ఇటు తెలంగాణ హైకోర్టులోను విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మీరు ఇన్ని రోజులు రాంది బయటికి ఈ సమయంలో ఎన్నికల సమయంలో ఎందుకు బయటకు వస్తున్నారో అసలు ప్రధాన ధ్యేయం ఏంటి అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు వైవంగా ఓకే ఐ థింక్ నేను ఆల్రెడీ ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేశాను మీరు ఏదైనా క్వశ్చన్ ఉంటే చెప్పండి మేడం ఇంకొకటి సరే మీరు రాజకీయ హత్య ఇది అంటున్నారు ఎంపీ టికెట్ అంటున్నారు చాలా చెప్తున్నారు ఓన్లీ రాజకీయాలకు అనుబంధించి మాత్రమే మేము మాట్లాడుతున్నారు కానీ వివేకానందరెడ్డి హత్య వెనకాల అనేక కోణాలు ఉన్నాయి బెంగళూరు ల్యాండ్ సెటిల్మెంట్తో పాటు మరోపక్క అతని రెండో ఫ్యామిలీ ఉందా లేదా అతనికి ఒక కుమారుడు ఉన్నాడు అతను ఏమయ్యాడు వివకానందరెడ్డి వారసులు ఏమయ్యాడు అతనికి ఆస్తులు సంక్రమించాయా ఆ కోణంలో హత్య ఏమైనా జరిగిందా బెంగళూరు సెటిల్మెంట్లో ఏమైనా హత్య జరిగదా అవన్నిటిని ఎందుకు మీరు మాట్లాడడం లేదు అవన్నీ కూడా సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు అవి ఏవీ కారణం కాదని వాళ్ళు నిర్ధారించారు మళ్ళీ నేను మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటా